టమాటా పెరుగు పచ్చడి తయారు చేయడానికి ముందుగా రెండు టమాటాలు తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిలు ఇలా తరుక్కోవాలి. టమాటాలు, ఉల్లిపాయలు ఇలా తరుక్కోవాలి. పెరుగు తీసుకోవాలి ఒక కప్పు, కరివేపాకు ఐదారు రెమ్మలు, జీలకర్ర ఆవాలు తీసుకోవాలి. తీసుకొని బనాలు పెట్టి రెండు స్పూ టేబుల్ స్పూన్ల నూనె పోయాలి. నూనె పోసి జీలకర్ర ఆవాలు వేయాలి. వేసిన తర్వాత నాలుగైదు రెబ్బలు కరివేపాకు వేసి కరివేపాకు వేయాలి. వేసిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. తరిగిన ఉల్లిపాయలు వేసిన తర్వాత గోలించాలి. కొంచెం గోలించాలి. గోలించిన తర్వాత పసుపు, చిటికెడు పసుపు వేయాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసిన తర్వాత తరిగిన టమాటాలు వేయాలి. వేసి గోలించాలి. ఒక పది నుంచి పదిహేను నుంచి ఇరవై నిమిషాల మధ్యలో గోలించాలి. గోలించిన తర్వాత బనాల్ని దించి ఒక డక్కంతో చల్లారేదాకా గాలి విసరాలి. విసిరిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసి రెండు నుంచి మూడు నిమిషాలు బాగా కలపాలి. కలిపిన తర్వాత రెండు నుంచి మూడు నిమిషాలు కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేయాలి. ఉప్పు రుచికి తగినంత. టమాటా పచ్చడి రెడీ. అంతే.